హాయ్ అండి, నేను మీ మాధవిని. ఇంట్లో ఏం కూరగాయలు లేవు, ఈరోజు ఏం కూర చేద్దాం అబ్బా అనుకుంటున్నారా? అయితే సింపుల్గా ఉల్లిపాయలతోటి ఇలా కూర చేసేసుకోండి. కమ్మగా కడుపు నిండా తినేస్తారు. 10-15 నిమిషాల్లో కూర చేసేసుకోవచ్చు, అంత సింపుల్. ఎలా చేయాలో రండి చూపిస్తాను. ఈ కూర కోసం ఇలా ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇలా విడదీసి వేసేసుకొని దీంట్లో ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక 10 నిమిషాలు నాననివ్వండి. నానిన తర్వాత చింతపండుని బాగా పిసికి ఇలా రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ సైజులో ఉన్నవి 2 ఉల్లిపాయలు తీసుకొని వీటిని ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని నేను మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 పల్స్ ఇచ్చేస్తున్నానండి. అంటే కచ్చా పచ్చాగా వచ్చేటట్లు చేసుకుంటున్నాను. మీకు ఇలా వద్దు అనుకుంటే సన్నగా కట్ చేసి అయినా తీసుకోవచ్చు. ఇలా అయితే త్వరగా అయిపోతుందని నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకుని దీంట్లో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చాగా దంచి వేయండి. దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక చిటికడు మెంతు పొడి వేసుకోండి. నేను మెంతు పొడి ఉంది కాబట్టి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర మెంతుల పొడి లేకపోతే ఒక చిటికెడు మెంతుల్ని పోపు దినుసులు వేసినప్పుడే వేసుకొని వేయించుకోండి. మెంతుల పొడి అనేది కంపల్సరీ వేసుకోండి. ఆ మెంతులు వేసుకుంటేనే మీకు ఆ ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి బాగా వేయించుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయలు మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పిసికి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని పోసుకోవాలి. చింతపండు రసం అనేది మీరు, అంటే నేను మొత్తం పోసేసాను, మీరు పోసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అంటే పులుపు కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి వేసుకోండి. ఒకవేళ పులుపు కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, దానికి కారం ఉప్పు వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. 2 టీ స్పూన్ల దాకా కారం వేసాను. దీంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఉప్పు కారం అనేది పులుపుకు తగ్గట్టు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోలేదా అనిపిస్తే ఉప్పు కారం వేసుకోండి. నేను వేసుకున్న దానికైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి, కొద్దిగా చిక్కగా ఉంది కదా, కొద్దిగా నీళ్లు పోసుకోండి, బాగా ఉడకాలి కాబట్టి. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువే నీళ్లు పోసానండి. మరి చిక్కగా అనిపిస్తే ఇంకొద్దిగా పోసి కలుపుతున్నాను. ఇలా చూసుకొని నీళ్లు పోసి కలిపేసిన తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇది ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుందండి. మీ దగ్గర కొత్తిమీర ఉందనుకోండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. లేకపోయినా పర్వాలేదు. ఇలా చేసుకున్న ఈ కూరని వేడివేడిగా అన్నం పెట్టుకొని అన్నంలో వేసుకొని తినండి, కమ్మగా కడుపు నిండా తింటారు. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. దీన్ని మీరు చపాతీలో కూడా తినొచ్చండి, బాగుంటుంది చపాతీలో కూడా. ఇంట్లో ఏం కూరగాయలు లేవబ్బా అనుకున్నప్పుడు ఈ కూరని చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.